హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా, తను ప్రేమిస్తే తన నెక్స్ట్ యాక్షన్ ఏంటిది అసలు అనేది చూస్తాను, ఓకేనా? తన మనసులో మీ మీద ఎంత ప్రేమ ఉంది, తను మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా లేదా నెగటివ్గా ఆలోచిస్తున్నారా అనేది ఈరోజు టాపిక్ ఉంటుంది. కాబట్టి రీడింగ్ ఎవరు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy, thank you universe అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఈ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా లేదా నెగటివ్గా ఆలోచిస్తున్నారా, తను మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా లేదా అసలు, దీంట్లో మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా ఉంటుందండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నంబర్ వచ్చేసి 9505752242 నంబర్ అండి. పే రీడింగ్ మాత్రమే ఉంటుంది అండ్ ఫ్రీ రీడింగ్ ఉండదు, ఓకేనా? మీ సిచ్యువేషన్ని బట్టి మీరు రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? కెరియర్ ఆర్ పర్సన్ గురించి అండ్ ఏదైనా ఉండొచ్చు. మీ రిలేషన్ని బట్టి మీకు రీడింగ్ కావాలి, ఏ పర్సన్ మనసులో అసలు ఏముంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా లేదా, ఎస్ are no అంటే ఎస్ అండి, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. Knight of Swords, the World చెప్తానండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఉన్న మేజర్ అర్కానా కార్డ్స్ అన్నీ మీ పర్సన్ వైపే వస్తున్నాయండి, ఓకే? చాలా స్ట్రాంగ్ మెసేజ్ అన్నమాట మీ పర్సన్ మీకు పంపిస్తున్నారు ఈరోజు. Page of Pentacles, the Lover, the Hierophant. 1 2 3 4 5 cards major arcana, 2 cards మాత్రమే మైనర్ అర్కానా. ఈ రీడింగ్లో ఈరోజు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. మేజర్ అర్కానా కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. Queen of Pentacles, okay. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అసలు, మీ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి ఈ పర్సన్ మీద? మీ పర్సన్ది చూస్తే సరిపోదు కదా, మీది కూడా చూడాలి కదా, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అసలు మీ పర్సన్ మీద.
Okay, bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ మెసేజ్ వచ్చేసి ఈ పర్సన్ అయితే మీతో రిలేషన్ పూర్తిగా ఎండ్ చేసుకోవాలని అనుకున్న పర్సన్ లాగా మెసేజ్ వస్తుందండి. ఓకే, లేదా కొంతమంది మీతో మాట్లాడి కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ మీతో అసలు రిలేషన్ వద్దు, వారి ఫ్యామిలీ ఎవరైతే చూసారో వారితోనే తను మ్యారేజ్ చేసుకుంటాను వారిని అనే విధంగా కూడా ఈ పర్సన్ మీతో మాట్లాడి ఉండొచ్చు. అండ్ ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకుని ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, ఆ పర్సన్ ఆల్రెడీ ఇదంతా కథ జరిగిపోయి ఉంటుందండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్కి మీ మీద నిజంగా ప్రేమ ఉందా లేదా అంటే తనకు మీ మీద ప్రేమ ఉందండి. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీరే తన వరల్డ్ అని చెప్పచ్చు, అంటే మీరే తన ప్రపంచం అని చెప్పచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. అండ్ తను మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే తన సోల్ మీరే అనమాట. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తే తనకు ఎప్పుడో చూసిన విధంగా తన మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ మీతో రిలేషన్ని ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారండి. ఇప్పుడు తన జీవితంలో మళ్ళీ మీరు కావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీతో కొత్త జీవితం కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్లో ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కావాలి అని అనుకోవడానికి కారణం కూడా తనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగింది. ఓకే, ఏ విషయంలో అయినా సరే తను ఎక్స్ట్రా మ్యాటర్ రిలేషన్లో ఉన్నారా, థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారా, ఏదైనా ఉండొచ్చు. తనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అండ్ తనలో ఒక మార్పు అనేది వచ్చిందనమాట. దాని వలన ఈ పర్సన్కి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి. ఓకే, తనతో మీతో మళ్ళీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ డెత్ అయిన రిలేషన్ ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ చేయబోతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, తను కెరియర్ పరంగా కూడా మీతో దూరంగా కూడా ఉండి ఉంటారనమాట. ఓకే, తను మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, మీతో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారనమాట. తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచించి సరిగా తను నిద్ర కూడా పోవడం లేదండి. ఓకే, తనకు నిద్ర కూడా పట్టడం లేదనమాట. అండ్ the world వచ్చేసి మీతో మళ్ళీ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి. అండ్ ఈ ప్రపంచంలో ఉన్న అందరిలో కూడా మీరు తన ఫేవరెట్ పర్సన్ అని తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అంటే తన మనసుకి మీరు చాలా బాగా నచ్చుతారు ఈ పర్సన్కి. ఈ పర్సన్ ఏదో విషయంలో మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ కెరియర్ పరంగా అండ్ తను ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లో పరంగా కూడా మిమ్మల్ని ఏదో ఇగ్నోర్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఆ విషయం పక్కకి పెడితే ఈ పర్సన్ మనసుకి మీరు చాలా బాగా నచ్చుతారు. అండ్ మీతో కొత్త జీవితం కావాలనుకుంటున్నారు. అండ్ ఈ ప్రపంచంలోనే తన ఫేవరెట్ పర్సన్ మీరే అని చెప్పొచ్చు. మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారు ఈ పర్సన్. 360 డిగ్రీస్లో మీ లైఫ్ చేంజ్ అవబోతుంది. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ రీకన్సిలేషన్ అనేది జరుగుతుందండి. తప్పకుండా ఇద్దరు మీరు కలుసుకోబోతున్నారు. ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ అయితే వస్తుందండి. ఓకే, ఇక్కడ మీది మీ పర్సన్ది వేరే వేరే అదర్ కాస్ట్ చూపిస్తుంది ఎక్కువగా. కాబట్టి ఈ పర్సన్ దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచించి మిమ్మల్ని దూరం కూడా పెట్టేసి ఉంటారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, కానీ మీ పర్సన్ తను ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లో కూడా ఉన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఆ పర్సన్ ఏదో విషయంలో తనకి హార్ట్ బ్రేక్ అయ్యా లేదా ఏదో తన లైఫ్లో ఏదో ఎండ్ అయిపోయింది ఆల్రెడీ. ఓకే, తన లైఫ్లో తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో వారు కూడా ఈ పర్సన్కి మోసం చేసి ఉండొచ్చు. దాని వలన ఈ పర్సన్కి అసలు నిద్ర కూడా పట్టడం లేదనమాట. మీ పరంగా తను ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. అండ్ మ్యారేజ్ అయిన వారైతే మీతో హ్యాపీగా ఉండాలి, ఈ రిలేషన్ మీద వర్క్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారనమాట. ప్రజెంట్ టైంలో మాత్రం ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారనమాట. అండ్ మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. కాకపోతే తను మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు, అది గమనించండి. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చేసి అండ్ ఈ పర్సన్ ఈ రిలేషన్లో ఎక్కువ రోజులు ఉండరండి. ఓకే, ఇప్పుడు వస్తున్నారు ఈ పర్సన్ మీ మీద చాలా ప్రేమ పొంగుకు వచ్చి తను వస్తున్నారు. కానీ ఫ్యూచర్లో కూడా తను అలాగే ఉంటారు అనే భరోసాను నేను ఇవ్వనండి. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్ అంటే తను ఇన్మేచర్గా రావడము, మీకు ప్రపోజ్ చేయడము, తన ప్రాణం తన సర్వస్వం చచ్చేంత వరకు మీ చేయి వదలను అని కూడా చెప్తారనమాట ఈ పర్సన్. కానీ మధ్యలోనే వదిలేసి వెళ్తారనమాట. ఓకే, వారి మాట మీద వారు ఎక్కువగా నిలబడని పర్సన్ అనమాట మీరు. ఓకే, అది గమనించండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇక్కడ మీరు ఈ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారంటే ఈ పర్సన్ మీకు చాలా నమ్మక ద్రోహం చేశారు, మిమ్మల్ని ఫిజికల్గా వాడుకొని వదిలేశారు. అండ్ మీతో కొత్త జీవితాన్ని తప్పకుండా స్టార్ట్ చేశాను, అండ్ బతికినన్ని రోజులు మీ చేయి వదలను, మీతోనే ఉంటాను అని కూడా చెప్పి ఉంటారనమాట ఈ పర్సన్. నేను ఇప్పటిదాకా చెప్పింది అది. ఓకే, తను ఏ మాట మీద కూడా ఏ పర్సన్ నిలబడలేదు. మీకు మీ జీవితం చాలా లాస్ అయిందండి ఈ పర్సన్ పరంగా. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్గా వాడుకున్నారు. అండ్ తను జీవితం మిమ్మల్ని వదలను, మీతోనే ఉంటారు అని చెప్పారు. ఆ మాట మీద తను నిలబడలేదు ఇక్కడ. ఓకే, చాలా మూర్ఖత్వం ఉంటుంది ఈ పర్సన్లో. అండ్ మీరు చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారండి. మీ హార్ట్ని ఈ పర్సన్ ముక్కలు ముక్కలుగా చేసి వెళ్ళిపోయారు కాబట్టి మీకు ఎలాంటి దారి మీ ముందు లేదు. అండ్ ఈ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ చేసే అది దారి కూడా మీకు లేదనమాట. ఓకే, ఈ పర్సన్ ప్రతి ఒక్క దారిని తను కట్ చేసి ఉన్నారనమాట.
ఆ విషయంలో మీరు చాలా బాధపడుతున్నారు. అండ్ కొంచెం ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, కానీ మీరు చాలా పిరికి పర్సన్ అండి, చాలా భయపడతారనమాట. అండ్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కొంచెం ఈ పర్సన్ ఏదో ఒక విషయంలో తను మళ్ళీ చేంజ్ అయ్యి వస్తారా అనే విధంగా తన గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతే తప్పకుండా మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావడం చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సనే కొత్త పర్సన్ లాగా చేంజ్ అయ్యి మళ్ళీ మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారనమాట. నేను ఆల్రెడీ చెప్పాను, తను మీ లైఫ్లోకి రావాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ మీ లైఫ్లో వచ్చే పర్సన్ రాశి వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చు. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మీరు ఏదైతే ఇప్పటిదాకా బాధపడ్డారో, మీ జీవితంలో ఈ పర్సన్ని చేరుకునే దారి లేదు అని మీరు ఎప్పుడైతే అనుకుని చాలా బాధపడుతూ ఉన్నారో ఆ దారి అనేది మీకు క్లియర్ అవుతుంది. కొత్త జీవితం అనేది స్టార్ట్ అవుతుందండి. ఓకే, రోజు రోజు మీరు స్ట్రెంగ్త్ అవుతూ ఉంటారనమాట. ఈ పర్సన్తో మీరు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ మీ మీద ఈ పర్సన్కి ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందన్నమాట. ఓకే, మిమ్మల్ని ఒకసారైనా తాకాలి, మిమ్మల్ని ముట్టుకోవాలి అనే విధంగా తనకి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అండ్ సేమ్ వేలోనే మీకు కూడా ఈ పర్సన్ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ అమ్మాయి అయితే చాలా అందంగా ఉండొచ్చు, మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా తన బాడీని తను ఫిట్గా ఉంచుకొని చాలా హ్యాండ్సమ్గా కూడా ఉండి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చు. ఓకే, అంతా మీకు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది అనేది చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు కదా, సో ఫ్యూచర్లో మరి ఎలా ఉంటారు ఈ పర్సన్ అనేది చూస్తామన్నమాట. ఈ పర్సన్తో మీ past, present and future. Future కార్డ్కి క్లారిఫికేషన్ టవర్. ఓ, నేను చెప్పానండి ఆల్రెడీ. ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను మీకు. పాస్ట్ వచ్చేసరికి ఏ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి అండ్ మీ జీవితంలోకి రావాలి అని అనుకున్నారు. మేబీ ఏదైనా సిచ్యువేషన్ జరగచ్చు. కొంతమంది ఇప్పుడు రిలేషన్లో ఉండొచ్చు, కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉందన్నమాట పాస్ట్కి వచ్చేసి. అండ్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ పర్సన్ ఏదో విషయంగా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. తనకి ఇప్పుడు మీరు కావాలి అని తను ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్.
తనతో జీవితం ఎలాగైనా సరే మీకు కావాలి అని ఆలోచిస్తున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు సర్ప్రైజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీతో కొత్తగా జీవితం స్టార్ట్ చేస్తారు ఈ పర్సన్. కానీ ఇక్కడ the Empress and the Devil card వచ్చేసి ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. సో అది జరిగిపోయిన తర్వాత అంటే మిమ్మల్ని ఫిజికల్గా వాడుకొని కూడా ఈ పర్సన్ మీకు ఈ పర్సన్కి మధ్యలో ఏదో టవర్ అనేది పడుతుందన్నమాట. ఓకే, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోవడం చూపిస్తుంది. అండ్ ఇక్కడ టవర్ వస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారనమాట. ఈ పర్సన్లో చాలా కన్నింగ్ నేచర్ ఉంటుందండి. ఓకే, అది మీరు గమనించండి. మీరు అసలు తట్టుకోలేనంత ప్రేమను ఈ పర్సన్ చూపిస్తారు. తను ఏదైతే ఇప్పుడు నటిస్తా చూపిస్తున్నారో ప్రేమ, అదంతా మీరు నిజమని నమ్మేసి ఈ పర్సన్ని నమ్మి మీ జీవితాన్ని మీరే బలి తీసుకోవడం చూపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు. ఓకేనా? మీ పాస్ట్ పర్సన్ అయినా లేదా న్యూ పర్సన్ అయినా ఎవరైనా మీ దగ్గరకు వస్తే మీరు నో అని చెప్పండి. ఓకేనా? దయచేసి మీ పేరెంట్స్ ఎవరైతే చూస్తున్నారో వారినే మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ కనెక్షన్ గురించి angels guidance. Do not stop. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపకుండా చేయండి అని చెప్తున్నారనమాట. అండ్ ఎనర్జీస్, మీ ఎనర్జీ ఎలా ఉంది అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ ఎనర్జీస్ అప్రిషియేషన్, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని అందరు మెచ్చుకుంటా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ గురించి మాత్రం చాలా బాధపడతా ఉన్నారండి మీరు. ఈ పర్సన్ మీద మీకు చాలా, ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారండి. ఓకే, తనని మీరు ఒకసారి కలిసినా కూడా మీకు చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటారనమాట. తన దగ్గర మీరు ప్రతి విషయం ఓపెన్ అయిపోతారనమాట. ఓకే, చాలా కనెక్ట్ అయి ఉన్నారు. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి ప్రజెంట్ టైంలో. ఫ్యూచర్కి వచ్చేసరికి నేనైతే చెప్పడం లేదండి ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటారు అని. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఏదో విషయంలో చాలా బాధపడతా ఉన్నారు. మనీ ఫ్లో చాలా బాగుంది ఈ పర్సన్కి. అండ్ కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అటాచ్ అయిపోయి ఉన్నారండి. అండ్ రొమాన్స్ అనేది వస్తుందన్నమాట మీ లైఫ్లోకి. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్యలో రొమాన్స్ అనేది వస్తుంది. దీనివల్లనే మీరిద్దరు కలుసుకుంటారేమో మేబీ. ఓకే, ఇక్కడ the Devil card and Empress card కూడా ఇదే చూపిస్తుంది అనమాట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్. ఈరోజు లేదా రేపైనా నేను తప్పకుండా మీకు లైవ్ చేయబోతున్నాం అనమాట. అందరికీ తప్పకుండా నేను ఇన్ఫామ్ చేస్తాను. ఓకేనా? కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాబాయ్.